Hello friends, good afternoon. Hi friends, నమస్కారం. అందరూ భోజనం చేశారా? ఈరోజు కవిత వచ్చేసేసి నా ఊసులండి. ఈరోజు కవిత వచ్చి నా ఊసులు. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తుంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలుకుతుంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, నీ మనసు లోపల అరుపులు వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలో నా మౌనం నీ పేరై పాడింది. Hi friends, good afternoon. ఈరోజు కవిత వచ్చేసి నా ఊసులు అండి. ఫ్రెండ్స్ హాయ్ అండి, నమస్తే. క్రియేటివిటీ, మీ పేరు sir? Creativity. Hello friends, good afternoon, నమస్కారం. ఈరోజు కవిత వచ్చేసేసి నా ఊసులే అండి.
క్రియేటివ్ నిన్న రాసిన కవిత బాగుంది. Thank you అండి, thank you. Creative మీ పేరు చెప్పలేదు, క్రియేటివిటీ ఛానల్ అని ఉంది. మిథున్ కాదండి, మిథున్ నా పేరు. Friends good afternoon. అందరూ భోజనం చేశారా? అందరూ ఎలా ఉన్నారు? మంచి ఈ మధ్య లైవ్ ఇవ్వడం లేదు, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. Creativity Mohan army, okay. ఓ Chaitanya గారు మీరా? Okay okay, hi sir. Mohan army బాగుంది. మోహన్ సార్ కొంచెం problem sir, health issue, side effects, fever, digestion problems ఉంటాయి కదా. ఫ్రెండ్స్ ప్లీజ్ మెసేజ్ చేయండి. అండ్ ఈరోజు కవిత వచ్చి నా ఊసులే. ఊసులు చెబుతున్నా గుండె అరుస్తోంది, ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులు వినిపించడం లేదు. ఊసులు చెప్పలేని తపనలో నా మౌనం నీ పేరై తలుస్తోంది. Take care. Thank you sir, thank you Chaitanya గారు. Hello friends, good afternoon. ఇది Naa Oohalokam, ఇది నా ఛానల్ అండి. ప్లీజ్ నేను పోయిట్రీస్ రాస్తూ ఉంటాను. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే ఒక 2-3 వీడియోస్ చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి కామెంట్స్ అండ్ లైక్స్ ఇవ్వండి. ఇంకా మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా నా ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పగలరని కోరుకుంటున్నాను. ఈరోజు పోయిటరీ వచ్చి నా ఊసులు. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తుంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులు వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై జపిస్తోంది.
Hi friends, please subscribe. మీరు మెసేజ్ చేస్తే నేను చదవటానికి బాగుంటుందండి. ప్లీజ్ మెసేజ్ చేయండి. ఈరోజు కవిత వచ్చి నా ఊసులే అండి. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ్యత కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసే కళ్ళకు మటుకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించుతున్నాయి. ఊసులు చెప్పలేని నా మౌనం తపనలో నా మౌనం నీ పేరై పాడుతోంది. హాయ్ మేఘన్ గారు, నమస్కారం అండి. మీరు ఎక్కడి నుంచి? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొయిటరీ వచ్చేసేసి నా ఊసులే. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ్యత కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించుచున్నాయి. ఊసులు చెప్పలేని తపనలో నా మౌనం నీ పేరై పాడుతోంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. Hi friends, good afternoon. ఈరోజు పొయిటరీ వచ్చి నా ఊసులే అండి. ఇది నాకు నేను రాసుకున్న పొయిటరీ. సో ఊసులు చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. నా ఊసులు చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. నా మౌనం వినిపించకపోయినా, మౌనం ఎప్పుడూ వినిపించదు కదండి, ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. మన ప్రతి చూపు ఊహించుకున్న వాళ్ళనే పలకరిస్తూ ఉంటుంది కదా. ఇది ప్రేమ కాదు. అవును, మన మనసులో ఉన్న ఫీలింగ్ నిశ్శబ్దంగానే ఉంటుంది కదా. ఇది ప్రేమ కాదు, బాధ్యత కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. అంతే కదండి, ఒక అర్థమైన నిశ్శబ్దమే మనం. అది ప్రేమ కాదు, బాధ్యత కాదు, కానీ మన మనసులోది ఒక నిశ్శబ్దంగా అలా ఉంచుకుని అలా ఉండిపోతుంది కదా. నిన్ను చూసే కళ్ళకు మాటలు లేవు. అంతే కదండి. ఎవరినైనా మనం చూస్తే వావ్ బాగుంది అని చెప్పేసి అలాగే స్టన్ అయిపోతాం. మాటలు మాట్లాడడానికి ఏమీ ఉండవు, అలాగే ఆ తన్మయత్వం పొందుతూ ఉంటాం. నా మనసు లోపల అరుపులే వినపడుతున్నాయి, వినిపించాయి. ఆ మనం చూసిన వాళ్ళని ఎంతో ఇదిగా అనుకుంటాం. మన మనసులో చాలా అరుపులు వినిపిస్తుంటాయి. ఊసులు చెప్పలేని తపనలలో, తపనతో మనం ఊసులు చెప్పలేం. మన తపనైతే మా మౌనంగానే ఉంటుంది. నా మౌనం నీ పేరై జపిస్తుంది. మనం ప్రేమించామనుకోండి, ఎవరికి చెప్పలేం కదా, మన మనసులోనే అట్లాగే ఉంచుకుని ఉండిపోతుంది. సో ఆ మౌనం పేరు తెలిసిన తర్వాత ఆ పేరునే వర్ణిస్తూ ఉంటుంది కదా 24 గంటలు. Hello friends, good afternoon. భోజనం చేశారా ఫ్రెండ్స్? అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ మెసేజ్ చేస్తే నేను చదువుతాను. అలాగే ఈరోజు కవిత వచ్చి నా ఊసులు ఊసులు చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ్యత కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులు వినిపించుచున్నాయి. ఊసులు చెప్పలేని తపనలో నా మౌనం నీ పేరై పాడుతోంది. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. Hi friends, good afternoon. ఇది నా ఛానల్ అండి. నేను చిన్న చిన్న పోయిట్రీస్ రాస్తూ ఉంటాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. ఇంకా మీకు బాగా నచ్చినట్లయితే మీ స్నేహితులకి, కుటుంబ సభ్యులకి, అలాగే సోషల్ మీడియా యాప్స్లో నా వీడియోస్ని ఫార్వర్డ్ చేసి వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి ఊసులు చెబుతున్న నా ఊసులు ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఈ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది. ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. మీరు ఎక్కడి నుంచో వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. Please message me.
ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు కవిత వచ్చి ఊసులు, నా ఊసులే అండి. ఊసులు చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తుంది. ఇది ప్రేమ కాదు, బాధ్యత కాదు, ఒక అర్థవంతమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులు వినిపించాయి. ఊసులు చెప్పే తపనలో, చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది. అవి మళ్ళీ రిపీట్ చేస్తున్నానండి. ఇది నా ఊసులు. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మటుకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి.
హలో. ఆ చేశాను, పొద్దున్న చేసావు.
ఊసులు చెప్పలేని మౌనంలో నా మౌనం తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది.
పొద్దున్న నువ్వు చేసావు కదా.
Hello friends, good afternoon. Please subscribe my YouTube channel and share your friends and family type.
లేదు, machine పని చేసుకుంటున్నా. hello అన్నారుగా, ఇక పెట్టి.
Hello friends, good afternoon. ఈరోజు కవిత వచ్చి నా ఊసులు.
పొద్దున్న ఓపెన్ చేసావా అంటున్నా.
ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది.
ఆ,
ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది.
సర్లే.
ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మటుకు మాటలు లేవు, నీ మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో ఈ మౌనం నీ పేరై పాడుతోంది. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. అలాగే నా ఛానల్లో వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. ఇంకా బాగా నచ్చినట్లయితే ప్లీజ్ మీ మీ ఫ్రెండ్స్కి, అలాగే ఫ్యామిలీకి, అలాగే సోషల్ మీడియా గ్రూప్స్ అండ్ యాప్స్లో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు కవిత వచ్చి నా ఊసులే అండి.
ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తుంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమైన నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసే కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి. నేను చదవటానికి మీరెవరో నేను తెలుసుకోవచ్చు, అలాగే నేనెవరో మీరు తెలుసుకోవచ్చు. మెసేజ్ చేస్తే నాకు నేను చదువుతాను. Hello friends, good afternoon. అందరూ ఎలా ఉన్నారు? భోజనం చేశారా ఫ్రెండ్స్? ఈరోజు కవిత వచ్చి నా ఊసులండి. ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపుల్లో నిన్నే పలకరిస్తోంది. నీది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమయ్యే నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసే కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలలో నా మౌనం నీ పేరై పాడుతోంది. Hello friends, good afternoon. Hi friends, good afternoon. ఈరోజు కవిత వచ్చి నా ఊసులే అండి. నా ఊసులు చెబుతున్నాయి, గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తుంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమయ్యే నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరే పాడుతోంది. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను చదవటానికైనా బాగుంటుంది. అలాగే మీ ఇది నా ఊహాలోకం అండి, ఇది నా ఛానల్. చిన్న చిన్న పోయిట్రీస్ రాస్తూ ఉంటాను. మీకు నచ్చి ఆ పోయిట్రీస్ వీడియో రూపంలో రోజు డైలీ పంపిస్తూ ఉంటాను. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే ఒక 4-5 వీడియోస్ చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే మీకు నచ్చినట్లయితే నా వీడియోస్ ఒక లైక్ అండ్ కామెంట్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి సోషల్ మీడియా యాప్స్లో షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఈరోజు కవిత వచ్చి నా ఊసులే అండి. ఇది నాకు నేను రాసుకున్న చిన్న కవిత. నా ఊసులు చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తోంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమయ్యే నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసిన కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది. Hello friends, please comment me. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ చూడండి. ఒక 4-5 వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీస్కి సోషల్ మీడియా యాప్స్లో, గ్రూప్స్లోను నా ఛానల్ వీడియోస్ షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని వలసిందిగా కోరుతున్నాను. ఈరోజు కవిత వచ్చేసి నా ఊసులు. నా ఊసులే చెబుతున్నాయి, నా గుండె అరుస్తోంది. ఆ మౌనం వినిపించకపోయినా ప్రతి చూపులో నిన్నే పలకరిస్తుంది. ఇది ప్రేమ కాదు, బాధ కాదు, ఒక అర్థమయ్యే నిశ్శబ్దం మాత్రమే. నిన్ను చూసే కళ్ళకు మాటలు లేవు, మనసు లోపల అరుపులే వినిపించాయి. ఊసులు చెప్పలేని తపనలతో నా మౌనం నీ పేరై పాడుతోంది. హాయ్ ఫ్రెండ్స్, వస్తున్నారు కానీ మెసేజ్ చేయడం లేదు. ప్లీజ్ మెసేజ్ చేయండి. కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. మెసేజ్ చేస్తే నేను మీరెవరో ఏమిటో తెలుసుకోవచ్చు. అలాగే నేనెవరో ఏమిటో మీకు తెలుస్తుంది. చదువుతూ ఉంటే ఇంకా నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజు మళ్ళీ రేపు కొత్త కవితతో మీ ముందుకు వస్తాను. Thank you, bye bye, take care all.